రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏదైతే అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేసి ఎన్నికల్లో గెలిచారో మోడీ గారు, మళ్ళా అదే అబద్ధ హామీలతో రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలను మళ్ళా మోసం చేయడానికి రెడీ అవుతున్నారు. రెండు వేల పద్నాలుగులో స్విస్ బ్యాంకుల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొస్తాను, విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొస్తాను, ప్రజల అకౌంట్లలో ధన్ ధన్ ధన్జన్ అకౌంట్లలో ధనాధన్ పదిహేను లక్షల చొప్పున వేస్తాను అని అని చెప్పుకొచ్చారు. కానీ మోడీ గారు పీఎం అయ్యారు, నల్లధనం రాలేదు, ప్రజల అకౌంట్లో పైసా జమ కాలేదు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే హామీతో నల్లధనాన్ని తీసుకొచ్చి చట్టాలు తీసుకొస్తాను, నల్లధనాన్ని తీసుకొస్తాను, ఎన్నికల్లో పట్టుబడిన డబ్బును ప్రజల అకౌంట్లో జమ చేస్తాను అంటూ మరోసారి మోసం చేయడానికి రెడీ అయ్యారు మోడీ గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పీఎంగా ఉన్న మోడీ గారు మోడీ గారిని ఎవరు నల్ల చట్టాలు తీసుకురావద్దన్నారు, నల్లధనం తీసుకొచ్చే చట్టాలను తీసుకురావద్దన్నారు? ఎందుకు తీసుకురాలేకపోయారు మోడీ గారు? అదే చట్టాల పేరుతో మళ్ళీ ప్రజలను ఎందుకు మోసం చేయడానికి రెడీ అవుతున్నారు? దేశంలో ఎక్కడ నేరస్తులున్నా, ఆర్థిక నేరస్తులున్నా, బ్యాంకులకు కన్నం వేలు కన్నాలు వేసిన వారు ఉన్నా, బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టిన వారు ఉన్న వారిపై ఈడీ దాడులు, ఐడీ దాడులు జరిపించి వాళ్ళు బీజేపీ తీర్థం పుచ్చుకోగానే వారికి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇచ్చి అట్లాంటి ఆది ఆర్థిక నేరస్తులను గెలిపించండి అనని ప్రజలకు పిలుపునిస్తున్నారు మోడీ గారు. నేతి బీరకాయలో నే నెయ్యి ఎలా ఉండదో మోడీ గారి మాటల్లో నీతి అలాగే ఉండదు. ఆయన రంగురంగుల టోపీలు పెట్టుకొని తిరుగుతూ ప్రజల నెత్తిలో టోపీ పెడుతున్నాడు. ప్రజలు నమ్మి ఓటు వేశారంటే అంబేద్కర్ తీసుకొచ్చిన రాజ్యాంగం ప్లేస్లో మనుధర్మ రాజ్యాంగాన్ని తీసుకొస్తాడు, రిజర్వేషన్లు ఎత్తివేస్తాడు మోడీ గారు. గతంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ ప్రతిభ ఉన్నవారికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అంటే దాని అర్థం రిజర్వేషన్లు ఎత్తేస్తాను అని. అలాగే చంద్రబాబు నాయుడు గారు జాతీయ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ స్కిల్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అంటే దాని అర్థం రిజర్వేషన్లు ఎత్తేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్పారు. ఆంధ్రలో ప్రజలు టీడీపీ కూటమిని, బీజేపీని నమ్మి ఓటు వేసినట్లయితే మాకు రిజర్వేషన్లు వద్దు తీసేయండి అని వారికి అధికారం ఇచ్చినట్లే అవుతుంది. రాజ్యాంగాన్ని మార్చండి అని వాళ్ళకి అధికారం ఇచ్చినట్లే అవుతుంది. మోడీ గారిది మోడీ గారిది చంద్రబాబు నాయుడు గారిది కార్పొరేట్ మైండ్. వైద్యం కార్పొరేట్ కార్పొరేట్ చేయాలి, విద్యను కార్పొరేట్ చేయాలి, ప్రభుత్వ సంస్థలను కూడా కార్పొరేట్ పరం చేయాలి. ఇది మోడీ గారి, చంద్రబాబు నాయుడు గారి నినాదం. కూటమి ఆంధ్రలో అధికారం అధికారంలోకి వస్తే మొదటగా చేసే పని ఏంటంటే విశాఖ ఉక్కును అమ్మేస్తారు. ముందుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తారు. కూటమి గెలిచినట్లయితే చంద్రబాబు నాయుడు గారికి పోలవరం ఒక ఏటీఎంగా మారుతుంది, అమరావతి ఒక ఏటీఎంగా మారుతుంది. ఈ రెండింటిని మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎంలో చేతి ఏటీఎంగా ఇచ్చినట్లే చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి ప్రజలు ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి.